ఇంద్రభాగమందు ఉన్న ఇంద్రదేవా మేలుగాంచి ఇంద్ర దిక్కును కాచుండవలేను. ఓ ఇంద్రదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. ఆగ్నేయ భాగమందు ఉన్న ఆగ్నేయ దేవా మేలుగాంచి ఆగ్నేయ దిక్కును గాచుండవలేను. ఓ ఆగ్నేయ దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. యమ భాగమందు ఉన్న యమ దేవా మేలుగాంచి యమ దిక్కును గాచుండవలేను. ఓ యమదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. నైరుతి భాగమందు ఉన్న నైరుతి దేవా మేలుగాంచి నైరుతి దిక్కును గాచుండవలేను. ఓ నైరుతి దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. వరుణ భాగమందు ఉన్న వరుణ దేవా మేలుగాంచి వరుణ దిక్కును గాచుండవలేను. ఓ వరుణ దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. వాయువ్య భాగమందు ఉన్న వాయువ్య దేవా మేలుగాంచి వాయువ్య దిక్కును గాచుండవలేను. ఓ వాయువ్య దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. కుబేర భాగమందు ఉన్న కుబేర దేవా మేలుగాంచి కుబేర దిక్కును గాచుండవలేను. ఓ కుబేర దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. ఈశాన్య భాగమందు ఉన్న ఈశాన్య దేవా మేలుగాంచి ఈశాన్య దిక్కును గాచుండవలేను. ఓ ఈశాన్య దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. ఊర్ధ్వ భాగమందు ఉన్న ఊర్ధ్వ దేవా మేలుగాంచి ఊర్ధ్వ దిక్కును గాచుండవలేను. ఓ ఊర్ధ్వ దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. అధో భాగమందు ఉన్న అధో దేవా మేలుగాంచి అధో దిక్కును గాచుండవలేను. ఓ అధో దేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు. సర్వభాగమందు ఉన్న సర్వదేవా మేలుగాంచి సర్వ దిక్కును గాచుండవలేను. ఓ సర్వదేవా సావిత్రి సత్యవంతులు పవళించి ఉన్నారు.